శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు సారీ నాన్న. పెనుగొండ బసవేశ్వర్ గారు రచించారు. కథ విందాము. తెల్లవారుజామున ఐదు కావస్తుంది. చలికి గడ్డకట్టిన చీకటి మరింత చిక్కగా తయారైంది. మంచు దుప్పటి కప్పుకున్న చెట్లు ఇంకా నిద్రలోనే జోగుతున్నాయి. మెలకువలో కలిసేందుకు చీకటి కూడా బద్దకిస్తున్న చలికాలం. ఈ టైంలో ఇంతమంది జనాలకి ఏం పనిరా అని ఆశ్చర్యంతో చూస్తున్న కరెంటు స్తంభపు దీపపు కళ్ళు, అప్పటిదాకా పనిచేసిన పారిశుద్ధ కార్మికులు శ్రమించింది రోడ్లకు అద్దిన చెమట తాలూకు మెరుపు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. అదిగో అప్పుడే బలరాం తన కొడుకు ఆదిత్యను బండి మీద కూర్చోబెట్టుకుని కరీంనగర్ బస్టాండ్కి బయలుదేరాడు. అంతకుముందు పావుగంట ఇంట్లో జరిగింది మనం తెలుసుకోవాలి. ఇంత చలిలో అవసరమా? పొద్దెక్కాక ఏడింటికో ఎనిమిదింటికో వెళ్తే కొంపలేం అంటుకుంటాయి అన్న భార్య కవిత మాటలను అడ్డంగా నరికేశాడు బలరాం. కాలేజీ వాళ్ళు ఇచ్చిన సెలవులు ముష్టి రెండు రోజులైతే దానికి వీడు ముక్కుతూ మూలుగుతూ ఒంట్లో బాగోలేదని గట్టిగా అడిగితే మనసు బాగోలేదని అడ్డమైన రీజన్స్ చెప్పి రెండు రోజులు కలిపి ఆ తర్వాత మీతో అసలు ఉండట్లేదు డాడీ అంటూ ఎప్పటిలానే మరో రోజు కలిపి చివరికి ఆదివారం వెళ్ళి చేసేదేముందని ఇదిగో వారం మింగేశాడు. ఇంకా వాడి మీద లేనిపోని గారాబం చూపి గబ్బు పట్టించకు. అబ్బా, అక్కడ కాలేజీ వాళ్ళు కూడా మీ అంత కఠినంగా ఉంటారో లేదో. మీరే వాడి కాలేజీ ప్రిన్సిపల్ అయినట్టు యమా డిసిప్లిన్ చిరుబురులాడుతూ చీర కొంగును విసిరికొట్టింది. అవునే, సంవత్సరానికి లక్షన్నర ఫీజు కట్టి చదువుకోమంటే నెలకోసారి ఇంటికి వచ్చి ఇలా కాలేజీ ఎగ్గొట్టి చదువులకు నామం పెట్టి పైనుండి ఇక్కడ ఖర్చు పెట్టి సాధించిందేంటే నాకు అర్థం కాదు. సరేలేండి, ఎప్పుడూ లెక్కలేనా? పాపం పిల్లవాడు మనల్ని వదిలి హైదరాబాద్లో హాస్టల్లో అడ్డమైన గడ్డి తింటూ ఎలా ఉంటున్నాడోనని కొంచెం కూడా మీకు రంది లేదు. నీలాగా నేను కూడా రంది పెట్టుకుంటే గుండు కొట్టించుకున్నట్టే. చదువు సంకనాకి వాడు ఎందుకు కొరగాకుండా పోతే అప్పుడు ఎవడు సమాధానం చెప్పాలి? అదంతా కుదిరే పని కాదు. కానీ నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళి వాడిని బయటికి పంపించు. వచ్చిన ప్రతిసారి తప్పనిసరి తంతులా జరిగే ఈ సెండాఫ్ సంభాషణ మళ్ళీ మళ్ళీ వినలేక ఆదిత్య చెవులకు ఇయర్ ఫోన్స్ తగిలించుకొని డాడీ అరుపు కోసం ఎదురు చూస్తున్నాడు.
ఒరేయ్ ఆదిత్య, అవతల బస్సు మిస్ అయిందంటే మళ్ళీ మూడు వందలు బొక్క. పద పద, సైరన్ మోగింది. బ్యాగ్ ప్యాక్ తగిలించుకొని బాయ్ మమ్మీ, చెల్లికి చెప్పు అంటూ స్కూటర్ వెనుక కూర్చున్నాడు. స్కూటర్ మెల్లగా నల్లని రోడ్డు మీద చలి చీకటికి చీల్చుకుంటూ ముందుకెళ్తుంది. ఇద్దరి మధ్య మౌనం కూర్చుంది. బస్టాండ్లో రెడీగా ఉన్న బస్ ఎక్కి టికెట్ తీసి కొడుకు చేతిలో పెట్టి పక్కనే ఖాళీ సీట్లో కూర్చున్నాడు. ఆదిత్య పితృబోధకి సిద్ధం అయిపోయాడు. బలరాం కొడుకును చేతితో తట్టి, ఏరా వచ్చినప్పటి నుండి ఆన్లైన్లోనే ఉంటావు. అమ్మా నాన్నలకి దూరంగా ఉంటున్నానని హైదరాబాదులో ఉన్నప్పుడు మమ్మల్ని మిస్ అవుతున్నట్టు తెగ బాధపడతావు. ఎలా వచ్చావో అలాగే వెళ్ళిపోతావు. వెళ్ళేటప్పుడు ఏ జ్ఞాపకాలను మూట కట్టుకోకుండానే ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతావు. ఏం లాభంరా? నువ్వు మాతో గడుపుతావేమోనని ఎదురు చూస్తాం. కానీ ప్రతిసారి నిరాశే అవుతుంది. సమయం పోతే మళ్ళీ రాదురా. బలరాం తనలోని బాధను, కోపాన్ని, ఆవేదనని కొడుకుతో మొరపెట్టుకున్నాడు. బస్సు కదలగానే జాగ్రత్త అంటూ ఒక ఐదు వందల నోటు జేబులో పెట్టి బస్సు దిగి బయలుదేరాడు. వాట్సాప్ మెసేజ్ సౌండ్ కోసం ఎదురు చూస్తూ. రెండు నిమిషాలు గడిచిందో లేదో సెల్లు ట్రింగ్ అంది. ఆదిత్య నుండి వాట్సాప్ మెసేజ్. సారీ నాన్న. అలవాటైపోయిన బలరాం మెసేజ్ వంక అలా చూసి ఓ వెర్రి నవ్వు నవ్వి ఇంటివైపు వెళ్ళిపోయాడు. రెండు నెలలు గడిచాయి. One time morning one and only son నుండి ఫోన్. మమ్మీ, నాకు విపరీతంగా కడుపు నొప్పి, మోషన్స్, ఏమీ తినలేకపోతున్నాను. అయ్యో, అది ఏమైందిరా? హాస్టల్ ఫుడ్ పడలేదా? అంటే నిన్న రాత్రి కొంచెం బయట ఫ్రెండ్స్తో లైట్గా నసిగాడు. ఏంట్రా బయట పార్టీనా? అడ్డమైన గడ్డి తిని అడ్డగోలుగా తాగితే అంతే మరి. నీదసలే సున్నితమైన కడుపు. ఆ జంక్ ఫుడ్ తినకురా అంటే వినవు. టాబ్లెట్ వేసుకున్నావా? వేసుకున్నా మమ్మీ, అయినా తగ్గట్లేదు. మజ్జిగ ఉంటే బాగా తాగు. రాత్రి నుండే తాగటం స్టార్ట్ చేశా. ఏం స్టార్ట్ చేశావురా, బీరు తాగటమా? అబ్బా కాదు మమ్మీ, చల్ల తాగాను, పొద్దున కూడా తాగాను. అయినా కంట్రోల్ అవ్వట్లేదు, తట్టుకోలేకపోతున్నా. పోనీ హాస్పిటల్ వెళ్ళకపోయావా? ఇక్కడ హాస్పిటల్లో నాతో ఎవరుంటారు మమ్మీ? చందు కూడా లేడు టైంకి. మరి ఏం చేస్తావురా? నేను వచ్చేస్తా ఇంటికి, రెండు రోజులుండి మోషన్స్ తగ్గగానే వెళ్ళిపోతా. అమ్మో, మీ నాన్న ఏమంటాడోరా? భయం భయంగా చుట్టూ చూస్తూ గుసగుసగా అన్నది. నువ్వు చెప్పు మమ్మీ, నీ మాట వింటాడు. నేను వచ్చిన తర్వాత మళ్ళీ గొడవ అవ్వొద్దు, అందుకే నీకు ముందే చెప్తున్నా.
సరే సరే నాన్న, బయలుదేరి వచ్చేయ్ మరి. ఫోన్ పెట్టేసిందో లేదో మమ్మీ అంటూ ఆదిత్య ఇంట్లోకి పరుగున వచ్చి కవితను కౌగిలించుకున్నాడు. అమ్మ నా బడవా, ఆల్రెడీ వచ్చేసి ఫోన్ చేశావా? ఎంత దొంగన రాసుకెళ్ళివిరా నువ్వు అంటూ బుగ్గ గిల్లింది. నా స్వీట్ మమ్మీ అంటూ ఆదిత్య ప్రేమగా అమ్మను మరింతగా అలుముకున్నాడు. ఇరవై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా అమ్మ కౌగిలిలో దొరికే అలౌకిక ఆనందం మరెక్కడా దొరకదు. కొన్ని విలువైన అనుభూతుల సమయాన కాలం కూడా నిశ్శబ్దంగా ఉండిపోతుంది. రెండు మనసుల అలైబలైతో రెప్పపాటు ఇల్లు తల్లిగా మారింది. అమ్మ మనసు ఉన్న ఫలంగా తడిగా మారింది. ఏంట్రా ఇలా చిక్కిపోయావు అంటూ కొంగుతో కొడుకు మొహం తుడుస్తూ కన్నీళ్లు తుడుచుకుంది. మమ్మీ నువ్వు మరీను, ఈ మాట గాని డాడీ ముందు అన్నావంటే వేయింగ్ మిషన్ మీద నిలబెట్టి మరీ కడుగుతాడు. సర్లే కానీ కాళ్ళు చేతులు కడుక్కొనిరా, భోజనం వడ్డిస్తా. అమ్మ చేతి వంటను, అమ్మ మనసు ప్రేమను కడుపు నిండా నింపేసుకొని టాబ్లెట్ వేసుకొని పడుకున్నాడు ఆది. సాయంత్రం ఆరు కావస్తుంది. బలరాం, సింధు లోపలికి వస్తూ గుమ్మంలో ఆదిత్య షూస్ చూసి చూడంగానే అరిచినంత పని చేశారిద్దరూ. ఒకరు ఆందోళనగా, మరొకరు ఆనందంగా. ఏంటే నీ పుత్రరత్నం మళ్ళీ దిగబడ్డాడా? ఈసారి ఏం మాయరోగం వచ్చిందంట? కాలేజీకి తిన్నగా ఒక రెండు నెలలైనా వెళ్ళడా వాడు? ప్రశ్నల వర్షం కురుస్తుంటే కొడుకు కోసం అడ్డంగా గొడుగులా మారి భర్త వైపు అడుగులేస్తూ ఉషో మాట్లాడకండి అన్నట్లు సైగ చేసింది. లోపలికి వచ్చాక కాఫీ మంచినీళ్ళు అందిస్తూ కొడుకు రాక ఘట్టాన్ని సీరియల్ జీడిపాకం చేయకుండా షార్ట్ ఫిలింలాగా సూటిగా చెప్పింది. కర్మ కర్మ అని నెత్తి కొట్టుకుంటూ స్నానానికని బాత్రూంలోకి వెళ్ళాడు. రాత్రి భోజనానికి రమ్మంటే కడుపులో బాలేదని డుమ్మా కొట్టాడు ఆదిత్య. మధ్యరాత్రి సుమారు ఒకటిన్నర ప్రాంతంలో బలరాం బాత్రూం కోసం లేచినప్పుడు హాల్లో ఏదో వెలుగు కనిపించింది. అటువైపు వెళ్ళి చూస్తే ఆదిత్య సెల్లో మాట్లాడుతున్నాడు. బలరాంకి కోపం నెత్తికెక్కింది. ఒరేయ్ ఆది, ఇరవై నాలుగు గంటలు సెల్లు చూసే పనే అయితే ఇక్కడి దాకా రావటం, మమ్మల్ని డిస్టర్బ్ చేయటం ఎందుకురా? అక్కడే ఉండొచ్చుగా గట్టిగా అన్నాడు. ఉలిక్కిపడ్డ ఆదిత్య, అయ్యో డాడీ, మీరింకా పడుకోలేదా? వాటర్ కావాలా? లేచి ఫ్రిడ్జ్లోంచి బాటిల్ తెచ్చి ఇచ్చాడు. దీనికేం తక్కువ లేదు. చీకట్లో సెల్లు చూస్తే కళ్ళు దొబ్బుతాయి. చూసింది చాలు కానీ పడుకో. తెలుసు నాన్న. సరే, ఒక పది నిమిషాల్లో పడుకుంటాను.
ఏ చెప్పగానే పడుకుంటే ఏమన్నా నామోషీనా? గేమ్ మధ్యలో వదిలేస్తే నష్టమా? అదంత ఇంపార్టెంటా? అదేం లేదు నాన్న, ఒక పది నిమిషాలు ప్లీజ్, పడుకుంటా. మీరు మారరు అంతే అనుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. ఉదయం ఆరున్నరకి లేచి ఒక గంట వాకింగ్ చేసి వచ్చారు భార్యాభర్తలు. వేడివేడి చాయ్ తాగుతూ వరండాలో కూర్చున్నారు. పిల్లలు లేచారా? మీరు మరీనూ. వాడు ఏ అర్ధరాత్రి పడుకున్నాడో ఏమో, ఇప్పుడిప్పుడే లేవడు. సింధు కూడా వాళ్ళ అన్నయ్యతో చాలా రాత్రి వరకు ఏవో లెసన్స్ చెప్పించుకుంటూ గడిపింది. కాసేపు అయ్యాక లేపుతాను. ఆ మిడ్ నైట్ మసాలా కల్లారా చూశానులే. కాలేజీలో జిమ్ ఉంది. రోజూ కాసేపు చేస్తే ఆరోగ్యానికి మంచిది కదా. అసలే మనిద్దరికీ షుగర్ ఉంది. మన పిల్లలకి వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువ. ఇలా బద్దకిస్తే ఒబేసిటీ వచ్చి చిన్న వయసులోనే షుగర్ వస్తే వాడిని ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఎందుకండి పిల్లల కోసం మంచిగా మాట్లాడకుండా అలా శాపాలు పెడతారు? నేను చెప్పేది అక్షరాల నిజమే. నా బాధంతా షుగర్తో మనం పడే బాధలు మన పిల్లలకు రాకూడదనే. నేను చెప్తాలేండి అంటూ టిఫిన్ చేయడానికి వంటింట్లో దూరింది. పేపరు ముందేసుకొని కూర్చున్నాడు బలరాం. ఎనిమిదింటికి లేచిన సింధు డాడీ గుడ్ మార్నింగ్ అంటూ కౌగిలించుకుంది. నా బంగారం అంటూ చేతులు చుట్టేసిన బలరాం గారాల బిడ్డను ముద్దు పెట్టుకున్నాడు. నిద్ర సరిపోయిందా బేటా అంటూ తల నిమిరాడు. ఎక్కడ డాడీ, రాత్రి పడుకునేసరికి పన్నెండు దాటింది. కానీ అన్నయ్య వల్ల చాలా డౌట్స్ క్లియర్ అయ్యాయి. సరే నాన్న, నేను రెడీ అవుతాను అంటూ స్నానానికి వెళ్ళిపోయింది. ఏమండోయ్ శ్రీవారు, మీరు ఆ పేపర్లో మునిగితే ఇంకా బయటికి రారు గాని ప్రతిరోజులా హడావుడిగా వెళ్లకుండా కాస్త తొందరగా స్నానం చేసి రండి, టిఫిన్ రెడీగా ఉంది. ఉండవోయ్, కనీసం హెడ్లైన్స్ అన్నా చదవకపోతే ఏదో వెలితిగా ఉంటుంది. వీలైనంత ఎక్కువగా చదివి లేచాడు. ఇంటర్మీడియట్ చదువుతున్న సింధు తన కాలేజీ బస్సు రాగానే, డాడీ నేను వెళ్తున్నా, నువ్వు తొందరగా రెడీ అయి వెళ్ళు అని వెళ్ళిపోయింది. మధ్యాహ్నం పన్నెండింటికి లేచాడు ఆదిత్య. కవిత వంటింట్లో తనకు ఇష్టమైన హిందీ పాటలు వింటూ వంట చేస్తుంది. ఏరా నాన్న లేచావా? ఎలా ఉంది కడుపులో? కొంచెం బెటర్ మమ్మీ. సేమియా ఉప్మా చేశాను, నీకు ఇష్టమని. తింటావా? అబ్బా ఇప్పుడు వద్దులే, కానీ కొంచెం మజ్జిగ చేసివ్వు. సేమియా తర్వాత తింటా, ఎవరికీ పెట్టకు. సరేలేరా, నీకోసమే పక్కన పెడతాను. మజ్జిగ ఇచ్చింది. మీ నాన్నకు నీ గురించే రందిరా, నువ్వు చదువుని ఎక్కడ నిర్లక్ష్యం చేస్తావో అని. బ్యాక్లాగ్స్ ఉంటే క్యాంపస్ ప్లేస్మెంట్ రాదని ఆయన బాధ. తన కొడుకు తనకంటే బెటర్ పొజిషన్లో ఉండాలని ఆయన కోరిక. నాకు తెలుసు మమ్మీ, నేను మిమ్మల్ని చూస్తూ పెరిగాను.
ఇంజనీరింగ్ చదివే పిల్లలు హై స్కూల్ పిల్లల్లాగా పుస్తకాల పురుగును కాను. అలా అని అందరూ కాలేజీలు ఎగ్గొట్టి బలాదూర్ తిరుగుతానని అనుకోవద్దు. నాకు తెలుసురా నువ్వు శ్రద్ధగానే చదువుతావని. ఎందుకో మీ నాన్నకే కొంచెం నమ్మకం తక్కువ, భయం ఎక్కువ. Don't worry, నేను మీకు ఏ విషయంలోనూ చెడ్డ పేరు తీసుకురాను, ప్రామిస్. నాకు కాస్త ల్యాప్టాప్తో పని ఉంది అంటూ తన రూంలోకి వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ప్రతిరోజులాగే ఆఫీస్ నుండి వస్తూ వస్తూ కూతుర్ని పికప్ చేసుకుని ఇల్లు చేరుకున్నాడు బలరాం. ఏం చేస్తున్నావు? మేం వచ్చేశాము. తెలుసులేండి, రోజూ అలవాటేగా. టైం చూశాను. మీకు కాఫీ, సింధుకి బూస్టు ఇదిగో. ఇద్దరికీ అందించి తను కూడా కాఫీ తాగుతూ కూర్చుంది. ఎక్కడా మీ పుత్రరత్నం? అడిగాడు. వాడి ఫ్రెండు రాహుల్ వచ్చాడండి. వాడికి ఆన్లైన్లో ఏదో అప్లై చేసేది ఉందట. అలాగే ఎగ్జామ్కి ఏదో గైడెన్స్ కావాలని అడిగితే వెళ్ళాడు. ఇంకేముంది, రాత్రి వరకు మొహం చూపించడు కదా అయ్యగారు. ఇది మాకేం కొత్త కాదు కదా. సరేలే. యథావిధిగా మరో సాయంత్రం గడిచింది. మరో రాత్రి కూడా తండ్రి కొడుకులు ఎదురు పడతారేమోనని ఎదురు చూడకుండానే గడిచిపోయింది. ఉదయం ఎనిమిది కావస్తుంది. ఆదిత్య రూంలో అలారం మోగింది. దిగ్గున లేచి కూర్చున్న ఆదిత్య అలారం ఆఫ్ చేసి మమ్మీ మమ్మీ అంటూ వంటింట్లోకి వెళ్ళాడు. మమ్మీ మమ్మీ, ఈరోజు డాడీని లీవ్ పెట్టమని అడగొచ్చు కదా, నా కోసం ఒక్కరోజు డే అంతా కలిసి ఉందామే. చెల్లిని కూడా కాలేజీ ఎగ్గొట్టమని చెప్తాను. ఓహో, అదా సంగతి. ఇంత పొద్దున లేచాడు ఏంట్రా అని నేను షాక్ అయ్యాను కదరా. కాకపోతే నీ బ్యాడ్ లక్. ఏంటే ఏమైంది? మీ నాన్న పొద్దున ఏడు గంటలకే జంపు. వాళ్ళ యూనియన్ మీటింగ్ ఏదో ఉందట, లంచ్కి కూడా రాడట. డాడీతో ఒక ముఖ్యమైన విషయం చెబుదామని అనుకున్నానే. సర్లే కాని ఏం చేస్తాం. ఏంట్రా అది, నాకు చెప్పవా? మీ డాడీకి మాత్రమే చెప్తావా? నేను కూడా డిగ్రీ చదివాను రోయ్. ఏదో మీ ముగ్గురి సేవలకి ఆటంకం కలుగుతుందని నౌకరీ చెయ్యట్లేదు. అయ్యో మమ్మీ, అలా కాదు, డాడీ కూడా ఉంటే అందరికీ ఒకేసారి చెబుదామని అనుకున్నా అంతే. టిఫిన్ పెట్టనా, తింటావా? ఊహు, వద్దు, అలవాటు లేదు కదా ఇంత పొద్దున తినటం. ఎలాగూ మీ నాన్న లేరు, కాసేపు పడుకోపో.
వద్దులేవే, ఆ కూరగాయలు ఇటివ్వు కోసిస్తా. నువ్వు పొయ్యి మీద వేసేయ్. ఏం అక్కర్లేదు, నేను టకటక చేసేస్తాను కానీ అలా కూర్చొని కబుర్లు చెప్పు. కాలేజీ విశేషాలు ఏంట్రా? ఏముంటాయమ్మా, రొటీన్. అంటే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా గర్ల్ ఫ్రెండ్స్. ఎవరితోనైనా ప్రేమలో పడటం అలాంటివి. అయ్యో బాబోయ్, ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిల్ని బకరాలను చేసి బండ్ల మీద ఎక్కి సినిమాలు షికార్లు తిప్పి వాడిని పిప్పి పిప్పి చేసి వదిలేస్తున్నారు. అంత ఓపిక నాకు లేదు. అదేంట్రా, కాలేజీలో అంతమంది అమ్మాయిల్లో ఒక్కరు కూడా నచ్చలేదా? నచ్చడం వేరు, ఫ్రెండ్షిప్ వేరు, ప్రేమ వేరమ్మా. అలాగే జీవిత భాగస్వామిగా ఎన్నుకోవటం వేరు. నేను ఎవరిని ఫ్రెండ్స్ స్టేజి దాటి దగ్గరికి రానివ్వలేదు. రానివ్వాలని ఆశించేంతగా ఎవరూ నచ్చలేదు కూడా. ఓకేరా, ఈ వయసులో ఇవన్నీ మామూలే కదా అని అడిగాను అంతే. కరీంనగర్లో తనతో ఇంటర్ చదివిన ఫ్రెండ్స్ కలుద్దామంటే సాయంత్రం బయటికి వెళ్ళి డిన్నర్ చేసి బాగా పొద్దుపోయాక ఇల్లు చేరాడు. తర్వాత జరగడానికి కొత్తగా ఏమీ లేదు. అందరూ పడుకున్నారు. తాను ల్యాప్టాప్ ముందేసుకుని కూర్చున్నాడు. ఉదయం ఐదు గంటల సమయం. గడ్డగట్టిన చలి జనాల్ని గడగడ వణికిస్తుంది. బలరాం ఆదిత్య స్కూటర్ ఎక్కి బస్టాండుకు వెళ్తున్నారు. అలవాటైన మౌనాన్ని బలరాం యథావిధిగా బద్దలు చేస్తూ కొడుక్కి బోధ మొదలుపెట్టాడు. అవునరా ఆది, వచ్చావు వెళ్ళావు అన్నట్లు కాకుండా వచ్చేటప్పటికి వెళ్ళేటప్పటికి కొంచెం తేడా ఉండాలి కదా. ఇంట్లో గడిపిన జ్ఞాపకాలను వెంట తీసుకువెళ్ళాలి కదా. ఇలా బస్టాండ్ చేరేంత వరకు ఏదో చెబుతూనే ఉన్నాడు. గాలి శబ్దానికి సరిగ్గా వినపడకపోయినా తను ఏం చెప్తాడో సారాంశం ఆదిత్యకి తెలిసిందే. బస్టాండులో బస్సు రెడీగా ఉంది. కొడుక్కి టికెట్ కొనిచ్చి పక్కన ఖాళీ సీట్లో కూర్చుందామని అనుకున్నాడు. కానీ బస్సు కదలడంతో చేసేది లేక చెప్పేది లేక టకటక బాయ్ చెప్పి బయలుదేరాడు. బండి తాళం చెవి కోసం స్వెటర్ జేబులో చేయి పెడితే ఏదో కాగితం తగిలింది. ఏంటబ్బా అని తీసి చూశాడు. అది ఒక ఉత్తరం. ఆదిత్య వాళ్ళ నాన్నకు రాసింది. ఆశ్చర్యంతో చదవటం మొదలుపెట్టాడు. డియర్ డాడీ, మీకు ఎలా చెప్పాలో తెలియక మీ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మాట్లాడలేక ఈ లెటర్ రాస్తున్నా. మీరంటే నాకు భయం కాదు, గౌరవమే. కానీ ఎదురు పడాలంటే ఏదో బిడియం అడ్డుపడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు నా భవిష్యత్తు గురించి ఆందోళన చెందకండి. నేను బాగానే చదువుతున్నాను. పనిలో పనిగా ఆన్లైన్లో కంప్యూటర్ కోర్సులు కూడా నేర్చుకుంటున్నాను. అలాగే వారానికి మూడు రోజులు రాత్రిపూట కాలేజ్ పని పూర్తి చేసుకున్నాక అమెరికాలో ఇద్దరు హై స్కూల్ స్టూడెంట్స్కి మ్యాథ్స్ ట్యూషన్స్ ఆన్లైన్లో చెబుతున్నాను. ప్రతి చిన్న అవసరానికి మిమ్మల్ని డబ్బులు అడగకూడదని, ప్రతిరోజు అర్ధరాత్రి వరకు సెల్లు లేదా ల్యాప్టాప్తో గడపటం ముఖ్యంగా ఈ కారణాల వల్లే. మొన్ననే అమెజాన్ వెబ్ సర్వీసెస్ సర్టిఫికేషన్ కూడా సంపాదించాను. అదే విషయం మీకు చెప్పి అందరం కలిసి ఒక రోజంతా సరదాగా గడుపుదామని అనుకున్నాను. కానీ మీరు చాలా పొద్దున్నే వెళ్ళిపోయారు. ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థులను చిన్నపిల్లల్లాగా చూడొద్దు నాన్నా. ప్రతిదానికి తల్లిదండ్రుల మీద ఆధారపడతారని, ప్రతి విషయం వాళ్లకు చెప్పే చేస్తారని అనుకోవద్దు. సెల్లు చూసినంత మాత్రాన సమయాన్ని వృధా చేస్తున్నారని భావించవద్దు. ఎంతసేపు సెల్లు చూస్తున్నానని అనుకున్నారు కానీ నేను ఏం చేస్తున్నానని తెలుసుకునే ప్రయత్నం చేయలేదు మీరు. చెప్పినా మీరు నమ్మరని నేను చెప్పలేదు. నేను మీ బిడ్డను. మీరు తల వంచుకునేలా ఏ పని చెయ్యను. నేను చాలాసార్లు మీతో గడపడానికి నా పరిస్థితి మేరకు, పరిధి మేరకు ప్రయత్నించాను. మీ ఆఫీస్ బిజీ షెడ్యూళ్ల వల్ల, యూనియన్ లీడర్గా ఇతర పనుల వల్ల అది సాధ్యపడలేదు. ఈసారి వచ్చినప్పుడు తప్పకుండా రెండు రోజులు, కనీసం ఒక్కరోజు నా కోసం లీవ్ పెట్టండి. మీతో పూర్తి రోజు గడపాలని నాకు ఉంటుంది. మిమ్మల్ని సంతృప్తి పరచకపోతే, బాధ పెడితే క్షమించండి. ఇట్లు మీ ఆదిత్య. బలరాం గుండె బరువెక్కింది. కొడుకుని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయానా అన్న కోణం అతన్ని మరింత బాధ పెట్టింది. వాడు చెప్పింది నిజమే. నా ఆఫీస్, నా యూనియన్ ఫ్రెండ్స్ అని తిరిగానే తప్ప కొడుకు వచ్చాడని వాడి టైమింగ్స్తో అడ్జస్ట్ అవ్వడానికి ఒక్కరోజు కూడా సీరియస్గా ప్రయత్నించలేదు. అప్రయత్నంగా బలరాం కళ్ళల్లోంచి రాలిన కన్నీటి బొట్లు ఉత్తరాన్ని కడిగాయి. బస్సు వెళ్ళిపోయి రెండు నిమిషాలు గడిచింది. సెల్లులో వాట్సాప్ మెసేజ్ శబ్దం ట్రింగుమంది. అదే మెసేజ్, సారీ నాన్న. కాకపోతే ఈసారి ఆదిత్య పెట్టలేదు, ఆదిత్యకు వచ్చింది. ఎవరు పెట్టారో చెప్పాలా? అక్కర్లేదు కదా. కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ధన్యవాదాలు.